ఈడ కూడా వేస్తున్నావు ముగ్గు? ఈడ ఇద్దరు వేస్తున్నట్టురుగా.
అమ్ములు వేద్దామని వచ్చి గుంజుకుంటుంది కానీ.
హాయ్ చెప్పు అమ్ములు. అమ్ములు హాయ్ చెప్పు.
ముగ్గు ఎట్లుంది?
బాగుంది. ఇంకో మా మల్లె చెట్లు, ఇంకో మా టర్కీ కోడి, ఇంకో మా కోడి పుంజు. దీనికైతే కొంచెం భయం కూడా ఉండదు. ఏం చేస్తున్నావు అక్క?
మొగ్గలు తెంపంగా ఇన్ని పూలు వెళ్ళినాయి మళ్ళీ ఇప్పుడు.
ఇప్పుడు చిన్నవి అవన్నీ మనకి రావా? ఇవన్నీ
మొగ్గలా? రేపు.
ఓ అమ్ములు తెంపుతుంది.
రేపు వీళ్ళు రావద్దురా, వీళ్ళు వస్తే మొత్తం పీకేస్తారు. మిమ్మల్ని ఎవ్వరిని పిలవకుండా నేను తెంపుతున్నా, నీకు దెబ్బలు పడతాయి మళ్ళా. ఏందే? ఎలా?